అందరికీ నమస్తే. కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత యాక్షన్ ప్లాన్ ఏంటి? గత కొన్ని రోజులుగా జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత నుంచి ఆమె చురుగ్గా పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం లేదు. కేవలం మొన్న జరిగినటువంటి వరంగల్లో సభకి నామమాత్రపుగానే హాజరైనరు అనేది సో కొంత వినపడుతున్నటువంటి చర్చ. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత పార్టీ టవల్ కూడా వేసుకోకుండా ఆమె కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నారు. బీసీల కోసం చేసినటువంటి దీక్ష కానీ, లేకపోతే ఆ పూలే గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కావచ్చు, సో వీటన్నిటికీ కూడా సంబంధించి మరి ఎందుకు పార్టీ టవల్ వేసుకోలేదు అని అంటే ఆ జాగృతి ఏదైతే ఉందో దానికి ఆ పార్టీకి సంబంధం ఉండదు, సో అందుకే వేసుకోలేదు అనేటటువంటిది కూడా కొంత వినపడుతుంది. కానీ మరి తాను ఆ క్రియాశీలకంగా మాత్రానికి పార్టీలో చురుగ్గా పాల్గొనట్లేదు. లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసులో జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత మరి ఆమె యాక్షన్ ప్లాన్ ఏంటి, కొత్తగా ఏమైనా చేయబోతా ఉన్నారా, సో ఏంటి అనేది ఓ వైపు జరుగుతూ ఉంటే, ఇక ట్రబుల్ షూటర్ హరీష్ రావు గారు మరి సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఓటమి ఎరుగినటువంటి నాయకుడు, బీఆర్ఎస్ పార్టీని భుజాల మీద మోసుకొని నడిపిస్తున్నటువంటి నేత మరి హరీష్ రావును కూడా ఆ తక్కువ చేసి చూస్తా ఉన్నారు. నెంబర్ టూ కోసం బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ టూ కోసం పోటీ జరుగుతా ఉందా అని అడిగితే ఎటువంటి పోటీలు లేవు అని చెప్పి హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు పలు సందర్భాలలో, పలు మీడియాల ముందు, ఇంటర్వ్యూల ముందు. ఓవైపు కేటీఆర్ గారు కూడా చెప్తా ఉన్నారు, సో మా బావకి నాకు అత్యంత దగ్గరగా సంబంధాలు ఉన్నాయి, మాకు ఎటువంటి భేషాలు లేవు, ఎటువంటి భేషజాలు లేవు. మరి నెంబర్ టూ ఎవరు? ఎందుకనంటే పెద్దగా ఆ వరంగల్ సభలో వరంగల్ సభలో పెద్దగా ఎక్కడా కూడా హరీష్ రావు ఫ్లెక్సీలు ఏం కనపడలేదు. హరీష్ రావు గారి ఫ్లెక్సీలు కనపడకపోగా ఎక్కడా కూడా అంటే ఆ మీటింగ్ కానీ సభ కానీ సక్సెస్ అయింది అని అంటే మొత్తం కేటీఆర్ గారే దీన్ని వెనుకుండి మొత్తం నడిపించిండ్రు, కేటీఆర్ గారిదే ప్రధానమైనటువంటి పాత్ర అని చెప్పి చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ కష్టపడ్డటువంటి స్థాయిలో మనం హరీష్ రావు గారిది ఓ వీడియో చూసినాం. ఆయన ట్రాఫిక్ జామ్ అయిన దగ్గర ఆయనే కారు దిగి అక్కడ నిల్చొని వెహికల్స్ అన్నింటిని కూడా పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆర్టీఏ అధికారులు ఆపేటటువంటి ఆస్కారం ఉన్నది, ఇంకొకటి ఇంకొకటి. సో అధికార పార్టీ ఆ మీటింగ్ ని ఆపే విషయం కానీ, సో ఇట్లా జనాలు అక్కడికి వెళ్లకుండా తీసుకెళ్లే విషయంలో కూడా ఎక్కువగా వాళ్ళు ప్రయత్నం చేశారు. అప్పటికి హరీష్ రావు తరలించేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఎన్ని వార్తలు వచ్చినా సరే డైరెక్ట్ గా కొన్ని కొన్ని న్యూస్ ఛానళ్లలో తమ్నేలు ఆ బీజేపీలోకి Harish Rao direct no question mark కూడా లేకుండా బీజేపీలోకి హరీష్ రావు వెళ్ళిపోతున్నాడు, ఇవాళ వెళ్ళిపోతున్నాడు, ఇంకొక వారంలో వెళ్ళిపోతున్నాడు. సో ఇట్లా కేటీఆర్ కి హరీష్ రావుకి కొంత చెడింది. నెంబర్ టూ కోసం వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. సముచిత స్థానం దక్కట్లేదు హరీష్ రావుకి. ఎక్కడా కూడా ఆయన కట్అవుట్లు కానీ, ఆయన ఫ్లెక్సీలు కానీ, ఆయన పేర్లు కానీ, ఆయన గురించి ప్రస్తావన కానీ లేదు. సో ఇట్లా మరి హరీష్ రావు పరిస్థితి ఏంటి అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. మరి దీనికి ఆ ఎట్లా ఏం జరగబోతా ఉంది, అసలు వీళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి? కావాలని చెప్పి ఇంటర్నల్ గా ఇటు కవితని కానీ లేకపోతే హరీష్ని కానీ హరీష్ రావుని కానీ, సో వీళ్ళు మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. ప్రధానంగా కవితని నీ కార్యక్రమాలు నువ్వు చేసుకుంటా వెళ్ళిపో, సో పార్టీకి కొంత దూరంగా ఉండాలనేది ఇంటర్నల్ గానే జరుగుతుందా, లేకపోతే ఆ నిజంగానే వీళ్ళకి విభేదాలు ఉన్నాయా, నిజంగానే విభేదాలు ఉన్నాయా అనేటటువంటి ఒకసారి ఆలోచన చేస్తే మాత్రానికి సో ఎక్కడ ఇదంతా కూడా జరుగుతా ఉంది. ప్రధానంగా హరీష్ రావు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూలు చాలా మంది ఉంటారు, నెంబర్ త్రీలు చాలా మంది ఉంటారు, నెంబర్ ఫోర్లు చాలా మంది ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఆ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీలో. సో మరి బీఆర్ఎస్ పార్టీలో కూడా అలాంటిది వద్దు అని చెప్పి ఆలోచన చేస్తే మాత్రానికి మనం ఆ క్లియర్ గా చెప్పాలి అంటే హరీష్ రావుని మాత్రానికి కొంత ఆ తక్కువ చేసే చూస్తా ఉంది బీఆర్ఎస్ అధినేతలు. బీఆర్ఎస్ పార్టీ అధినేతలు కొంత ఆ తక్కువ చేసే చూపిస్తా ఉన్నారు. అయినా కూడా ఎక్కడా కూడా ఏ రోజు కూడా మాట మారనటువంటి, మాట మార్చినటువంటి నాయకుడు మాత్రం హరీష్ రావు. అది మాత్రం ట్రబుల్ షూటర్ అనేటటువంటి ఒక పేరున్నది. ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా దాదాపుగా సంవత్సరం రోజులు కేసీఆర్ అసెంబ్లీకి రాకపోయినా కేటీఆర్ కి చేదోడు వాదోడుగా అటు అసెంబ్లీలో కానీ లేదా ఇటు బయట కానీ ఖచ్చితంగా పార్టీకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు తీసుకెళ్ళ కవిత కన్నా కవిత కన్నా హరీష్ రావు గారి పాత్ర చాలా ముఖ్యమైనది. కానీ కావాల్సినటువంటి ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది ప్రస్తుతం నడుస్తున్నటువంటి చర్చ. హరీష్ రావుకు అసలు హరీష్ రావు పరిస్థితి ఏంటిది, హరీష్ రావు గారి పరిస్థితి బీఆర్ఎస్ లో ఏంటిది అనేది సో క్వశ్చన్ మార్క్ గా కనపడతా ఉన్నది. సో ఎంతో మంది అడిగినారు, మీరు నెంబర్ టూ ఆ లేకపోతే కేటీఆర్ గారు నెంబర్ టూ ఆ, పార్టీలో అసలు ఎవరు నెంబర్ టూ? సో అసలు ఎవరికి నెంబర్ టూ రావాలి, నెంబర్ టూ ఎవరికి రావాలి, ప్రజలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు? ఎందుకంటే సో కష్టపడ్డటువంటి నాయకులకి, నేతలకి ఆ వాళ్ళకి సముచిత స్థానం కల్పించకుండా మొత్తం క్రెడిట్ మనకే దక్కాలి, ఓ మొత్తం మనమే ఇది చేసేసినాం అది చేసేసినాం అంటే మాత్రానికి ఇలా అవ్వదు. ప్రతిపక్షాలు కూడా ఖచ్చితంగా, ప్రతిపక్షాలు కాదు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, మీరు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళ ఇద్దరు వేరు, హరీష్ రావు గారిని తక్కువ చేసి చూస్తా ఉన్నారు అని చెప్పేటటువంటి ప్రయత్నం మరి సోషల్ మీడియాలో అయితే ఎక్కువగా జరుగుతా ఉన్నది. ఇటు కవిత కావచ్చు లేకపోతే ఇటు హరీష్ రావు కావచ్చు, వీళ్ళిద్దరి పాత్ర ఏంటిది బీజేపీలో? ఒక ట్యాగ్ లైన్ ఒక్క ముచ్చట్లో ఒక మాటలో చెప్పాలి అని అంటే మాత్రానికి ఇటు బీజేపీ కానీ లేదా కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులకి, అనేక మంది కార్యకర్తలకి ఉన్నటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్ మాత్రానికి ఖచ్చితంగా ఇది ఉన్నది. సో కవిత గారిని కొద్దిగా పక్కగా పెడితే ఆమె సో ఆ జాగృతి పేరుతోటి కార్యక్రమాలు చేస్తా ఉన్నది. సో సొంతగా కొంత ముందుకెళ్తా ఉన్నారు, బీసీల కోసం ఉద్యమం కానీ లేకపోతే ఇతరత్ర విషయాల మీద సో ముందుకెళ్తా ఉన్నారు.
మరి ఆమె ఆ కార్యాచరణ ఏంటిది అనేది సో ఆ తర్వాత ఆలోచన చేస్తే ప్రధానంగా హరీష్ రావు గారికి ఎంత ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, కావాల్సినటువంటి ప్రియారిటీ హరీష్ రావు గారికి ఇవ్వట్లేదు. అవి హరీష్ రావు గారి పరిస్థితి ఏంటి బీఆర్ఎస్ లో అనేది మాత్రానికి సో మూడు ప్రధాన పార్టీలు అయినటువంటి సోషల్ మీడియాలో మాత్రానికి సో చర్చ అయితే జరుగుతా ఉంది. కానీ ఏ రోజు కూడా ఇదే కథ కనుక ఇంత కష్టపడి ఇంత కష్టపడి ఆ సముచిత స్థానం దక్కకపోతే హరీష్ రావు ప్లేస్ లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటే మాత్రానికి ఇప్పటి వరకు మస్తు మాట్లాడేటోళ్ళు. ఇక మామూలుగా మాటలు కాదు, మామూలు మాటలు కాదు, ఇప్పటికి ఎప్పుడో హద్దులు దాటిపోయేటి మాటలు, మాటలు హద్దులు దాటిపోయేటి. సరే, ఎప్పుడు కూడా హద్దులు దాటకుండా పార్టీ పార్టీని నమ్ముకొని, పార్టీ అధినేతను నమ్ముకొని ఓటమి ఎరగకుండా పార్టీని భుజాల మోసు మీద మోసుకుంటా వస్తున్నటువంటి మరి హరీష్ రావు గారికి మాత్రం సముచిత స్థానం అయితే దక్కట్లేదు. సో ఇది బీఆర్ఎస్ పార్టీకి కానీ లేకపోతే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇది కొంత రివర్స్ బూమరాంగ్ అయ్యేటటువంటి ఆ పరిణామం, బూమరాంగ్ అయ్యేటటువంటి విషయం ఇది. సో దీని మీద కొంత వాళ్ళైనా సరే చర్చించి, బీఆర్ఎస్ పార్టీ అధినేతలు చర్చించి కావాల్సినటువంటి సముచిత స్థానం మాత్రం హరీష్ రావుకి ఇవ్వాలి అనేది వరంగల్ సభ అయిపోయిన తెల్లారు నుంచి వెళ్ళి ఈ చర్చ కొంచెం ఎక్కువైపోయింది, ఈ చర్చ కొంచెం ఎక్కువైపోయింది. సో మేమే అంతా మేమే మేమే రాజులం, మేమే మంత్రులం, మా ఇష్టం వచ్చింది మేమే చేసేస్తాం. కనీసం మరి హరీష్ రావు కి సంబంధించినటువంటి మీరు మాట్లాడేటటువంటి విషయాలు కానీ లేకపోతే హరీష్ రావుకి ఇవ్వాల్సిన ప్రియారిటీ కానీ ఇవ్వకపోతే మాత్రానికి ఖచ్చితంగా ఆ బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి అయితే క్లియర్ గా ఉన్నది, క్లియర్ గా ఉన్నది. సో ఆ ఎందుకంటే కష్టపడ్డోళ్ళు అది కావాలి ఇది కావాలని అడగరు. హరీష్ రావు గారు లాంటి వాళ్ళు అయితే అసలే అడగరు, హరీష్ రావు గారు లాంటి వాళ్ళు అసలు అడగరు. కాబట్టి మరి ఆయనకి ఏ ఎటువంటి స్థానం ఇవ్వబోతా ఉన్నారు, ఆయన ఎలా హైలైట్ చేసి ప్రజల ముందు చూపెట్టబోతా ఉన్నారు అనేది మాత్రానికి మరి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కి, తర్వాత నెంబర్ టూగా కొనసాగుతున్నటువంటి ఆ కేటీఆర్ గారికి తెలవాలి. సో ఏది ఏమైనా కానీ ఆ హరీష్ రావు గారి విషయంలో మాత్రానికి సో వీళ్ళ వీళ్ళ వైఖరి వీళ్ళ వైఖరి మాత్రం మారాలి అనేది మాత్రం ఆ ప్రధానమైనటువంటి సోషల్ మీడియాలో ప్రస్తుతం చర్చ జరుగుతా ఉంది.